ఇదైతే నేను Amazon నుండి తీసుకున్నానండి. ఈ డ్రెస్ అయితే రివ్యూ చూసి తీసుకున్నాను, కానీ ఇదేం బాగోలా, రిటర్న్ పెట్టాను. ఇప్పుడైతే ఇచ్చేస్తాను, వచ్చారంట. ఇది బరగ్గా ఉంది క్లాత్, ఇదిగోండి బరగ్గా ఉంది. చున్నీ అయితే చాలా బరగ్గా ఉందండి. స్కిన్కి ఈ ఎండలకు అసలు ఉండలేము. ఇంక ఇదైతే కొంచెం పర్వాలేదు, కానీ మరీ బాగా లూజ్గా ఉన్నట్టుంది, అందుకని చెప్పేసి ఇదైతే ఇచ్చేస్తున్నా. ఇదైతే పొద్దున్న చేశానండి. రైస్ లేవు, ఇంకా కొద్దిగా ఇవి బాస్మతి రైసు కొన్ని ఉంటే ఒక 2 గ్లాసులకైతే ఉంటే అమ్మ దగ్గర నేను ఈ కూరగాయలన్నీ తీసుకున్నాను. పొటాటో, క్యారెట్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ తీసుకొని చట్నీ చేసేసి కొంచెం పెరుగు చట్నీ అయితే చేశాను. ఇంకా పిల్లలకి బాక్స్ కట్టగా నేను కూడా బాక్స్ కట్టుకొని మేమంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఉంటే ఇప్పుడు తింటున్నా నేను. ఇంకా కూరగాయలు ఏమి కూరగాయలు కాదండి, ఇంట్లో రైస్ లేవు, అందుకని చెప్పి ఇలా అయితే చేశాను నేను.